ఒకవేళ దాని మీద బ్లాక్మెయిల్ ఎంతవరకు పోతుందంటే ఆ ఉన్మాదం తన మీడియాలో, తనకున్న మీడియాలో అడ్డంగా బ్లాక్మెయిల్ చేస్తూ రాయించడం అధికారుల మీద. ఈయన ఇప్పుడే కాదు, అధికారంలో ఉన్నప్పుడు అంతే. నేను గతంలో చూపించాను. సీఎంగా ఉన్నప్పుడు అప్పుడు లాస్ట్ టైం నైన్టీన్కి ముందు అప్పుడు సీఈఓ మీద దాడికే పోయినంతగా పోయాడు, హోంకరించాడు, దబాయించాడు. ఇప్పుడు అదే చేస్తున్నాడు అపోజిషన్లో ఉంటే. మామూలుగా సాఫీగా జరుగుతున్న సిస్టమ్ని ఎవరు బ్రేక్ చేయమన్నారు? బ్రేక్ చేసిన వాడివి దానికి ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేస్తున్నారు. మామూలు డ్యూటీ వర్కింగ్ అవర్స్కి మించి మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు కూర్చొని సెక్రటేరియట్స్లో అందరూ అటెండ్ అయ్యారు. రెండు మూడు రోజులు కంప్లీట్ చేశారు. దాని మానం దాన్ని వదిలితే రెండు మూడు రోజులు అది పూర్తి అవుతుంది. నువ్వు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నీ భయం ఏంటంటే నీ వల్లనే వాళ్ళు మళ్ళీ రోడ్డు ఎక్కాల్సి వచ్చింది, సెక్రటరీ వరకు పోవాల్సి వచ్చింది. ఆ కోపం అంతా ఈ పెద్దవాళ్ళందరూ, వృద్ధులు, అశక్తులు వీళ్ళంతా కూడా చంద్రబాబు మీద చూపిస్తారని భయం పట్టుకుంది. భయం పట్టుకుని ఏం చేసినావు? మళ్ళీ వరుస పెట్టి పిటిషన్ల మీద పిటిషన్లు, పిటిషన్ల మీద పిటిషన్లు. లేదు నేను ఒప్పుకోను, ఇట్లయితే కుదరదు, ఇంట్లోకి తీసుకెళ్ళాలి, లేకపోతే నువ్వే చంపినట్టు అవుతుంది, ఆ ముప్పై రెండు మంది నువ్వే చంపినట్టు అవుతుంది. పొద్దున్న లేచిన అలా నుంచి బూతులు తిట్టి శవరాజకీయం. శవరాజకీయం ఎవరు చేసింది? ఈయన. దాన్ని పట్టుకొని యాగీ చేసి ఈరోజు ఈసీ నుంచి విస్పష్టమైన ఆర్డర్స్ వచ్చాయి. అవి వస్తే దాని మీద నేను ఒప్పుకోను, దీనికి డీబీటీ కాదు ఇదని చెప్పింది. ఏముందండి ఈసీలో? అది ఈ రోజు కాదు, ఆ రోజు కూడా చెప్పింది. లెటర్ పెట్టు సరే, ఇది ఈసీ లెటరు నిన్న రాసింది, మీడియా అందరికీ తెలుసు. నేను స్పెసిఫిక్గా జనం కోసం అని చెప్పి చూపడం కోసం తీస్తాను. దీంట్లో క్లియర్గా మీరు హైలైట్ చేసింది హైలైట్ చేసింది చూస్తే ఇది ఎప్పుడు they referred I'm directed to refer to the commissioners commission's letter of even number dated thirtieth March. అప్పట్లో ఇచ్చిన లెటర్కే reply on the subject cited which inter alia states that the కోర్ట్స్లో the government of Andhra Pradesh to make alternate arrangements for distribution of the benefits of ongoing schemes to already selected beneficiaries using D B T, బ్రాకెట్లో electronic transfer, preferably, or through other regular employees, quotes end. ఇది ఎప్పుడు రాసింది? మార్చి థర్టీయత్. దాన్ని మళ్ళీ వీళ్ళు వెంటపడి ఇళ్ల దగ్గర ఇవ్వమంటే ఇప్పుడు ఈ లెటర్ ట్వంటీ సిక్స్త్ ఏప్రిల్ దీంట్లో దాన్ని మెన్షన్ చేస్తూ కిందే మళ్ళీ డైరెక్ట్ చేశారు.
It is requested to follow the direction issued by the commission in letter and spirit so that beneficiaries may avail intended benefits without any hardship.